Janvari ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. అయితే జనవరి ఒకటవ తారీఖు రోజున ఆడవాళ్ళు మర్చిపోకుండా erangu చీరను కట్టుకోండి చాలు. ఇక డబ్బుని సంపాదించడం ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. అయితే పాత సంవత్సరానికి బాయ్ బాయ్ చెప్పి కొత్త నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ మన పాత యొక్క సమస్యలు, కష్టాలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ అన్నీ కూడా తొలగిపోవాలి అని నూతన సంవత్సరంలో మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని కోరుకుంటూ ఉంటాము. ఆ నూతన సంవత్సరంలో ఎలాంటి కష్టాలు, ఒడిదుడుకులు లేకుండా కోరిన కోరికలు నెరవేరాలి అని, డబ్బుకి ఏమాత్రం లోటు లేకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటూ నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉంటాము. అయితే ఈసారి నూతన సంవత్సరం సోమవారం పంచమితో కలిసి రానుంది. అంటే జనవరి ఒకటి సోమవారం పంచమి. అయితే ఈ పంచమి సోమవారంతో కలిసి రావటం అంత మంచిది కాదు అని పండితులు వివరిస్తున్నారు. ఈ సంవత్సరంలో అధికంగా యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంటుంది అని, కుటుంబంలో కలహాలు, గొడవలు వస్తాయని, దాంపత్య జీవితంలో కష్టాలు ఎదుర్కొనే అవకాశం కలుగుతుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. అయితే జనవరి ఒకటవ తారీఖున మరి ఏ పూజ పరిహారం చేయాలి, ఎలా చేయటం వల్ల కష్టాల నుండి బయటపడగలుగుతాము, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో జీవించాలి అంటే ఏం చెయ్యాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. సహజంగా మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన జాతకంపై, మన జీవితంపై ప్రభావం చూపిస్తుంది. అందుకే శుభకార్యాలలో మనం ప్రత్యేకించి కొన్ని రకాల దుస్తులను వేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే శుభకార్యం అనేది నిర్విఘ్నంగా పూర్తవ్వాలి, ఆ శుభకార్యానికి తగిన ఫలితం అనేది రావాలి అని శుభానికి సంకేతంగా భావించేటటువంటి కొన్ని రకాల రంగుల దుస్తులను వేసుకుంటూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి నివాస స్థానాలు తొంభై ఆరు. అందులో అమ్మవారు రంగు, రూపం, రుచి, సువాసనలో కూడా ఉంటా అని అమ్మవారు సాక్షాత్తు విష్ణుమూర్తితో వివరించారు. అయితే మరి ఆడపిల్లలు కట్టుకునే దుస్తులు అనేవి ఖచ్చితంగా శుభకరమైనటువంటివై ఉండాలి. ముఖ్యంగా మనం ఏదైనా శుభం జరగాలి అనుకున్నప్పుడు శుభం ప్రారంభించే ముందు మంచిగా పట్టు బట్టలను కట్టుకుంటాము. ఆ పట్టు బట్టల్లో ఉండే రంగు అనేది అమ్మవారికి ఇష్టమయ్యేలా చూసుకుంటూ ఉంటాము. అయితే నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఆ సంవత్సరం రోజు చేసే పూజలు ఖచ్చితంగా సంవత్సరం మొత్తం కూడా ప్రభావం చూపుతాయి అని ప్రతి ఒక్కరి నమ్మకం. అందుకే నూతన సంవత్సరం రోజు ఖచ్చితంగా దైవాన్ని దర్శించుకొని నోరుని తీపి చేసుకుంటూ ప్రసాదంగా ఏదైనా అమ్మవారికి లేదా దైవాలకు ఎవ్వరికైనా నైవేద్యాన్ని సమర్పించటం, ఇంట్లో తీపి పదార్థాన్ని చేయడం, తీపి పదార్థాన్ని ఇతరులకి పంచిపెట్టడం వంటివి చేస్తూ ఉంటాము. ఎందుకంటే సంవత్సరం అంతా కూడా తీయటి కబురు వినాలి అని, తీపి వార్తలు వినాలి అని, మన జీవితం అనేది రంగులమయంగా మారాలి అని అనుకుంటూ ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టే రోజు అంటే జనవరి ఒకటవ తారీఖున మర్చిపోకుండా erangu చీరను కట్టుకొని దీపాన్ని veliginchandi. పంచమి సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి శివాలయానికి వెళ్ళి శివార్చన చేయించండి. అంతేకాదు, శివార్చనతో పాటు శివ అభిషేకం చేయించి ధ్వజస్తంభం దగ్గర రెండు మట్టి ప్రమిదలను పెట్టి విడివిడిగా మూడు వత్తులను వేసి దీపాన్ని veliginchandi. ఆ నూనె అనేది నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి అయి ఉండాలి. అలా వెలిగించటం వల్ల సంవత్సరం అంతా కూడా అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. తప్పకుండా ఈ సంవత్సరం అంటే జనవరి ఒకటవ తారీఖున మర్చిపోకుండా మీరు ధ్వజస్తంభం దగ్గర ఈ దీపాన్ని వెలిగించి పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. జనవరి ఒకటి సోమవారం పంచమి తిథితో కలిసి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివనామ స్మరణ చేయండి. పరమశివునికి ఇష్టమైన పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. జనవరి ఒకటవ తారీఖు సోమవారం రోజున ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. నిద్ర లేచిన వెంటనే ఆ రోజు అస్సలు మీరు నిద్ర లేచిన వెంటనే మీ ముఖాన్ని అద్దంలో చూసుకోవటం కానీ, క్రూర మృగాల జంతువుల యొక్క ఫొటోస్ చూడటం కానీ చేయకూడదు. మీరు జనవరి ఒకటవ తారీఖు ఉదయం నిద్ర లేచిన వెంటనే మీ రెండు చేతులను గట్టిగా రఫ్ చేసుకొని మీ ముఖానికి తుడుచుకొని మీ అరచేతుల్లో ఉన్న రేఖలను చూసుకోండి. ఎందుకంటే అరచేతుల్లో ఉండే రేఖల్లోనే లక్ష్మీదేవి, సరస్వతి, గౌరీమాత ముగ్గురు కూడా ఉంటారు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి మన అరచేతుల్ని చూసుకోండి లేదా లక్ష్మీదేవి ఫోటోని చూడండి. ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. సిరి సంపదలకి, ధనధాన్యాలకి అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. అయితే మరి ఏ రంగు చీరను కట్టుకోవాలి అంటే Janvari ఒకటి సోమవారం రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుభ్రంగా స్నానం ఆచరించి స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం ఆచరించి తెలుపు రంగు పట్టు బట్టలను కట్టుకోండి. తెలుపు అంటే ప్యూర్ తెలుపు కాకుండా మామూలుగా తెల్లని చీరకి ఎరుపు రంగు బార్డర్ కానీ లేదా బంగారు రంగులో ఉండే బార్డర్ కానీ వచ్చే చీరలు ఉంటాయి కదా, వాటిని కట్టుకొని దీపాన్ని veliginchandi. చాలామంది లక్ష్మీదేవికి పసుపు రంగు అంటే ఇష్టం అని పసుపు రంగు చీరను మాత్రమే కట్టుకోమని చెబుతూ ఉంటారు. కానీ అమ్మవారికి పసుపు రంగుతో పాటు తెల్లని పట్టుబట్టలు అన్నా చాలా ఇష్టం. తెల్లని పట్టుబట్టలు వేసుకొని దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సంవత్సరం మొత్తం కూడా మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. తెల్లని పట్టుబట్టలు లేకపోతే గనక ఎరుపు రంగు దుస్తులు, ఆకుపచ్చ రంగు దుస్తులు, పసుపు రంగు దుస్తులు, లేత గులాబీ రంగు దుస్తులు లేదా ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను కూడా ధరించవచ్చు. వీటిలో ఇవన్నీ కూడా శుభ సంకేతంగా భావించగల దుస్తులు. ఆరెంజ్ కలర్ అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఇక పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆకుపచ్చ రంగు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. తెల్లని పట్టుబట్టలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి వాటిలో ఏ రంగు దుస్తులు వేసుకున్నా సరే మంచి ఫలితం కలుగుతుంది. వాటిలో ఏదైనా రంగు దుస్తులను వేసుకొని దీపాన్ని veliginchandi. సంవత్సరం పాటు ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. వీడియోని పూర్తిగా చూశారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.